నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, రామ్ గోపాల్ వర్మ శివ సినిమాతో తెలుగు సినిమాలో ఒక కొత్త ట్రెండ్ని తీసుకొచ్చారు. ఆయన గురించి అప్పట్లో యూత్ చాలా బాగా మాట్లాడుకునేవారు. ఆయన తీసిన సినిమాల గురించి కూడా బాగా చర్చించేవారు. శివ సినిమా ఇప్పుడు టీవీలో వచ్చినా దానికి ఉండే క్రేజే వేరు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మకి సోషల్ మీడియా కష్టాలు మొదలయ్యాయి. సోషల్ మీడియాలో నెగిటివ్ పబ్లిసిటీనే ఆయన ఎక్కువ నమ్ముకునేవాడు. అభ్యంతరకర పోస్టులు పెట్టిన వ్యవహారంలో పలు ఫిర్యాదుల మేరకు ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ పైన కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఆయన ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తాజాగా దీనిపైన న్యాయస్థానం విచారణ చేపట్టింది. తదుపరి విచారణ ఈ నెల 26వ తేదీకి వాయిదా వేసింది. హైకోర్టులో సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మరో 2 పిటిషన్లు దాఖలు చేసినట్లుగా తెలుస్తుంది. నిజానికి అనకాపల్లి, గుంటూరులో వర్మపైన కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలో ఈ 2 కేసుల్లో ముందస్తు బెయిల్ ఇవ్వాలని పిటిషన్లు వేశారు రామ్ గోపాల్ వర్మ. ఈ క్రమంలో 2 పిటిషన్ల మీద రేపు విచారణ చేపట్టనుంది ఏపీ హైకోర్టు. ఇప్పటికే ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు నమోదు చేసిన కేసులో వర్మ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. వర్మపై మరిన్ని ఫిర్యాదులు అందుతున్నాయి. ఎప్పుడు ఎక్కడ కేసులు పడతాయో తెలియక వర్మకు కంటి మీద కునుకు కరువైంది. ఏపీలో వైసీపీ ప్రభుత్వం అండతో పలు సందర్భాల్లో మహిళలను కించపరిచేలా అనేక పోస్టులు పెట్టారు. మహిళా సంఘాలు కూడా రామ్ గోపాల్ వర్మ పైన అంతెత్తున మండిపడేవి. ఆయనకు మహిళలంటే చులకన భావం ఉందని, ఆయన పైన చర్యలు తీసుకోవాలని గతంలో మహిళా సంఘాలు హైదరాబాద్లోనూ కేసులు పెట్టాయి. వైసీపీ హయాంలో సోషల్ మీడియాలో TDP కూటమి పార్టీ నేతలపైన అనుచిత అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన వారిపైన పోలీసులు ఇప్పుడు ఉక్కుపాదం మోపుతున్నారు. సినీ నటుడు రచయిత పోసాని కృష్ణమురళిపైన ఇప్పటికే పలు కేసులు నమోదయ్యాయి. ఆయన రాజకీయాల గురించి మాట్లాడనని, తన కుటుంబం కోసం బ్రతుకుతున్నానని ఆల్రెడీ చేతులెత్తేశాడు. దేవుణ్ణి నమ్మని రామ్ గోపాల్ వర్మకు ఇప్పుడు దేవుడు కనిపిస్తున్నాడనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే ప్రకాశం జిల్లా మద్దిపాడు, గుంటూరు జిల్లా తుళ్లూరులో కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే మద్దిపాడు పోలీసులు ఆర్జీవీకి విచారణకు హాజరు కావాలంటూ 2 సార్లు నోటీసులు ఇచ్చారు. మరోవైపు ఆర్జీవీ దాఖలు చేసిన స్క్వాష్ పిటిషన్ను కోర్టు తిరస్కరించింది. ఈ కేసుల నుంచి బయటపడేందుకు ఆర్జీవీ నానా తంటాలు పడుతున్నారు. హైకోర్టులో విచారణ ఈ నెల 26కి వాయిదా పట్టడంతో కోర్టు ఏం చెప్తుందోనన్న ఉత్కంఠ ఏర్పడింది. థర్డ్ డిగ్రీ ఎక్కడ ప్రదర్శిస్తారన్న ఆందోళన కూడా నెలకొంది. ఇలాంటి సమయంలో ఆర్జీవీ పైన మరో కేసు నమోదైంది. ఈసారి ఉత్తరాంధ్రలో కేసు నమోదైంది. దీంతో మూలిగే నక్క మీద తాటికే పడినట్టయింది వర్మ పరిస్థితి. ఇప్పటికే కేసులతో సతమతమవుతున్న ఆర్జీవీ పైన అనకాపల్లి జిల్లా రావికమతం పోలీసులు వర్మ పైన కేసు నమోదు చేశారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి nara Lokesh ఫోటోలను మార్ఫింగ్ చేశారని ఫిర్యాదులు చేయడంతో కేసు నమోదైంది. ఈ క్రమంలో విచారణకు హాజరు కావాలంటూ రావికమతం పోలీసులు ఆర్జీవీకి నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే విచారణకు హాజరయ్యేందుకు వర్మ మరో వారం రోజులు సమయం కోరినట్లుగా టాక్ అయితే వినిపిస్తుంది. ప్రకాశం జిల్లా మదిపాడు పోలీస్ స్టేషన్లో TDP మండల ప్రధాన కార్యదర్శి రామలింగం రామ్ గోపాల్ వర్మ పైన పోలీసులకు ఫిర్యాదు చేశారు. వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి nara Lokesh లపైన ఆర్జీవీ చేసిన వ్యాఖ్యలపైన పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు IT చట్టం కింద కేసు నమోదు చేశారు. అంతేకాదు, వ్యూహం సినిమా ప్రమోషన్ సమయంలోని బ్రాహ్మిణి వ్యక్తిత్వాన్ని సైతం క్రించపరిచేలా వర్మ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారంటూ ఫిర్యాదు చేశారు. కేసు ఫైల్ చేసి దర్యాప్తు చేపడుతున్నట్లుగా పోలీసులు అయితే వెల్లడించారు. ఈ దర్యాప్తులో భాగంగా బుధవారం ఏపీ పోలీసులు హైదరాబాద్లో ఉన్న ఆర్జీవీకి నోటీసులు ఇచ్చారు. ఈ నెల 19న విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. మరోవైపు గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీస్ స్టేషన్లో TDP నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి nara Lokesh పైన సోషల్ మీడియాలో అసభ్యంగా పోస్టులు పెట్టారని TDP నాయకులు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఆరోపణల నేపథ్యంలో రామ్ గోపాల్ వర్మ పైన కేసులు నమోదు చేయాలని ఫిర్యాదు చేశారు. ఆర్జీవీ పైన తగిన చర్యలు తీసుకోవాలంటూ పెదపరిమి గ్రామానికి చెందిన TDP నాయకులు నూతలపాటి రామారావు తుళ్లూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు పైన పోలీసులు కేసులు నమోదు చేశారు. మదిపాడి పోలీసులు వాట్సాప్ ద్వారా మరోసారి నోటీసులు జారీ చేశారు. నవంబర్ 25న ఒంగోలు రూరల్ పిఎస్లో విచారణకు రావాలని నోటీసు ఇచ్చారు. మరి ఈ విచారణకు ఆర్జీవీ అటెండ్ అవుతాడో లేదో వేచి చూడాలి. మొత్తం మీద రామ్ గోపాల్ వర్మకు ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా తయారైంది పరిస్థితి. వివిధ రకాల ట్విస్టులతో సినిమాలు తీసిన వర్మకి పోలీసులు ఇప్పుడు సినిమా చూపిస్తున్నారు. ఈ నెల 26 తర్వాత వర్మ ఎక్కడుంటారనేది ఎవరికీ తెలియదంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.